బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha తనకేం కావాలో క్లారిటీగా ఉన్నారా? తన దగ్గరకొచ్చిన KCR దూతలకు ఇదే విషయం చెప్పేశారా? పార్టీలో తన భవిష్యత్తు విషయమై ఆమెలో ఆందోళన పెరుగుతోందా? అందుకే సొంత బలం చాటుకునే ప్రయత్నాల్లో ఉన్నారా? సింగరేణిలో కొత్త జాగృతి మొదలవడం దేనికి సంకేతం?
భారత రాష్ట్ర సమితిలో తన పాత్రపై స్పష్టత కోరుతున్న Kavitha ఇక దూకుడు పెంచాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. ఏదో ఇస్తే తీసుకున్నట్టు కాకుండా తానేంటో నిరూపించుకోవాలనుకుంటున్నారట ఆమె. తండ్రి KCR కు ఆమె రాసిన లేఖ బయటకు లీక్ అవడం, దాని మీద పెద్ద స్థాయిలో రాజకీయ రచ్చ అవుతున్న క్రమంలో KCR దూతలు ఇద్దరూ Kavithaతో నేరుగా సమావేశమై చర్చించినట్టు తెలుస్తోంది. అయితే నేను అడిగే ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు వచ్చేదాకా, పార్టీలో నా పాత్ర ఏంటో తేలేదాకా మాటల్లేవు, మాట్లాడుకోవడాలు లేవని వాళ్లకు తేల్చి చెప్పేసినట్టు సమాచారం. ముందు నా సంగతేంటో తేల్చండి, ఆ తర్వాతే మిగతా విషయాలు మాట్లాడుకుందాం అంటూ ఆమె క్లియర్గా చెప్పేశారట. ఒక రకంగా ఇది స్వీట్ వార్నింగ్ అన్న అభిప్రాయం బలపడుతోంది రాజకీయ వర్గాల్లో. KCR కు అత్యంత సన్నిహితులైన మాజీ ఎంపీ దామోదర్ రావు, గండ్ర మోహన్ రావు Kavithaను కలిశాక రెండు ప్రధానమైన డిమాండ్స్ తెర మీదకొచ్చాయట. బీఆర్ఎస్లో తన భవిష్యత్తు గురించి, తన పాత్ర ఏంటో కూడా స్పష్టత ఇవ్వాలని Kavitha కోరినట్టు తెలిసింది. అలాగే తండ్రికి తాను రాసిన లేఖ ఎలా లీక్ అయిందో తెలుసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసినట్టు సమాచారం. దూతలు ఇచ్చిన సమాధానాలతో ఆమె ఒకింత చల్లబడ్డారన్న మాటలు వినిపిస్తున్న టైంలోనే ఊహించని పరిణామం ఒకటి జరిగింది. ఆ భేటీ ముగిసిన ఇరవై నాలుగు గంటల్లోనే Kavitha సింగరేణిలో జాగృతి అనే కొత్త సంస్థ ప్రారంభించారు. ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగిందని అభిప్రాయపడుతున్నారు ఎక్కువ మంది. ఇప్పటికే బీఆర్ఎస్కు అనుబంధంగా సింగరేణిలో టీజీబీకేఎస్ ఉంది. అయితే Kavitha దీన్ని పక్కన పెట్టి జాగృతి సింగరేణి విభాగంను ప్రారంభించడం వెనుక ఉద్దేశం ఏంటన్న చర్చ నడుస్తోంది రాజకీయ వర్గాల్లో. ఒక రకంగా ఇది బీఆర్ఎస్ అధిష్టానానికి వార్నింగేనన్నది ఎక్కువ మంది అభిప్రాయం. ఈ చర్యతో మూడు ముఖ్యమైన సంకేతాల్ని పార్టీ అధినేతకు పంపాలని Kavitha భావిస్తున్నట్టు తెలుస్తోంది. తన సొంత బలాన్ని చాటుకోవడానికి Kavitha ఆరాటపడుతున్నారన్నది తొలి సంకేతం. ఇక అధిష్టానాన్ని నేరుగా ప్రశ్నించకపోయినా పరోక్షంగా తన పాత్రను గుర్తించాలన్న డిమాండ్ ఉందని అంటున్నారు. ఇక మూడోది, తనను నిర్లక్ష్యం చేస్తే కొత్త వేదికలు తయారు చేసుకుని ముందుకు వెళ్లేందుకు కూడా వెనకాడబోనని చేస్తున్న హెచ్చరిక కావచ్చన్నది విశ్లేషకుల మాట. అయితే తాజా పరిణామాలపై KCR ఎలాంటి వ్యాఖ్యలు చేయకపోవడం, ఆయన ఏమనుకుంటున్నారో బయటకు తెలియకపోవడంతో బీఆర్ఎస్ క్యాడర్లో అయోమయం పెరుగుతున్నట్లు చెప్పుకుంటున్నారు. ఓవైపు దూతల ప్రయత్నాలు ఫలించకపోగా మరోవైపు అధినేత నిశ్శబ్దం క్యాడర్ని డైలమాలో పడేస్తోందని అంటున్నారు. తగ్గేదేలే అంటున్న Kavitha ఈ ఎపిసోడ్ను ఎంతదాకా తీసుకువెళ్తారన్న చర్చ కూడా జరుగుతోందట బీఆర్ఎస్ వర్గాల్లో. అసలు ఆమె బలమెంత, తిరుగుబాటు ఎక్కడికి చేరుతుంది, KCR దీన్ని ఎలా తీసుకుంటారన్న ప్రశ్నలకు ప్రస్తుతానికి మౌనమే సమాధానమట. అయితే Kavitha సొంత వేదికలను సిద్ధం చేసుకుంటున్నందున కాస్త ఓపిక పడితే ఆ ముచ్చటేందో కూడా తెలిసిపోతుంది కదా అన్న ఆలోచన గులాబీ పెద్దల్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. మొత్తం మీద ఇది తాత్కాలిక భేటీలు ఒకట్రెండు మీటింగ్స్తో తేలిపోయే అంశం కాదని, అంతర్గతంగా రాజకీయ సమీకరణాలను మార్చే ఘట్టమేనన్న వాదన బలపడుతోంది. పరిణామాలు ఎట్నుంచి ఎటు మారతాయో అని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.